నగరి మున్సిపాలిటీలోని స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంటును ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన స్వయంగా బ్యాట్ పట్టి క్రీడాకారుల్లో జోష్ నింపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం క్రీడాకారుల భవిష్యత్తు కోసం తీసుకుంటున్న కీలక నిర్ణయాలను గుర్తు చేశారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో క్రీడాకారులకు ఇచ్చే రిజర్వేషన్ కోటాను 3% పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది క్రీడాకారుల ఉపాధికి పెద్దపీట వేస్తుందని అన్నారు.
సరిగా వేయలేదు బా, బాగా బా.
కూడా నేర్పిస్తుంది. లైఫ్లో ఎన్నిసార్లు పడినా మనం లేయొచ్చు, మనం సాధించవచ్చు, మనం ముందుకెళ్ళొచ్చు అనే ఒక సూక్తి మనకి దీని నుంచి నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి అవుట్ అయిపోతే మళ్ళీ మనకు ఛాన్స్ వస్తుంది, మళ్ళీ ఇంకో ఛాన్స్ వచ్చినప్పుడు మళ్ళీ మనకు కొట్టడానికి ఛాన్స్ వస్తుంది. ఆ ఛాన్స్ కోసం మనం వెయిట్ చేస్తుంటాం, మళ్ళీ ఆ వచ్చే ఛాన్స్ గురించి మనం ముందుగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. ఈసారి ఇట్లా ఆడితే నేను బాగా ముందు చేయగలనని ఆ పోటీతనం కూడా మనకి పెంపొందిస్తుంది, సోదర భావం పెంపొందిస్తుంది. ఇంకోటి ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యం ఒక కమ్యూనిటీని బిల్డ్ చేస్తుంది. అంటే కమ్యూనిటీ అంటే కులాలు కాదు నేను చెప్పేది, కులాలుగా చెప్పేది అందరూ కలిసి ఒక చోట చేరి సోదర భావంతో అంకిత భావంతో ఒక దానికోసం కలిసి ఉండే పరిస్థితి మనకు కనిపిస్తుంది. లేకపోతే ఏ ఇంట్లో కూడా ఆ ఇంట్లో ఉండిపోతూ ఉంటాడు, ఏ ఇంట్లో కుర్రాడు అంటే పక్కింటోడు కూడా తెలియదు మనకి. అలాంటిది మనకి ఇవన్నీ ఒక క్రీడలు అనేది మన ముఖ్యం. అలాగే ఇవాళ రేపు నా కొడుకులు ఉన్నారు, ఇద్దరు కూడా ఐఫోన్ ఈ ఫోన్లు పట్టుకొని ఈ ఐప్యాడ్లు పట్టుకొని ఆడుతూ ఉంటారు. అప్పటికి చెప్తుంటా, అరే పోయి బయట పోయి ఆడుకుంటారు బాబు, ఈ వద్దురా అని చెప్పేసి. వాళ్ళు ఈ మధ్య వెళ్తున్నారు కానీ కష్టం మీద వెళ్తున్నారు. అందరి ఇళ్ళలో అదే కథ అంట. ఇక నేను నా కొడుకు అనుకున్నా, ఏ ఇంటికి పోయినా కూడా ఏ పిల్లకాయ చూసినా కూడా ఈ ఫోన్లు తీసుకుంటారు, నాకన్నా ఎక్కువ వాడేస్తున్నారు. ఇంతకుముందు ఏంటంటే నాకు ఫోన్లు నేను బాగా పిచ్చి ఉండేది, నాకు ఎక్కువ తెలిసేది కూడా. ఇప్పుడు నా కొడుకు 5వ తరగతి, వాడికి ఎక్కువ తెలుస్తాను నాకన్నా కూడా. అలా ఏదో సాఫ్ట్వేర్ అప్డేట్ వచ్చింది నువ్వు చేసుకున్నాను అంటాడు. అరే నీకు 5వ తరగతి రా, నీకెందుకురా అంట. అంటే ఫోన్లు మించి కూడా మనం ఈ క్రికెట్, వాలీబాలు, అలాగే బ్యాడ్మింటను, ఫుట్బాల్ ఆడితే ఖచ్చితంగా మనకి అది మంచి పరిణామం, మంచి రిజల్ట్స్ వస్తాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేద్దామని చెప్పేసి ఎనలేని విధంగా 3% రిజర్వేషన్ ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు ప్రతి ఒక్క స్పోర్ట్స్ మెన్స్ కూడా. అంటే మీరు ఆడే ప్రతి ఆట కూడా రేపు భవిష్యత్తుకు ఒక మైలురాయి అవుతుంది. మీరు కానీ స్టేట్లో కానీ స్టేట్ టీమ్స్లో కానీ మనం పోగలిగితే, రంజీలో కానీ స్టేట్గా ఆడగలిగితే రేపు రోజు మన ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా 3% రిజర్వేషన్ ఉంది. అంటే మనకి 3% స్పోర్ట్స్ కోటా కింద మంచి మంచి ఉద్యోగాలు కూడా తీసుకోవచ్చు. అలాగే స్పోర్ట్స్ కోసమని అలాగే నాకు చెప్పారు అన్న, ప్రతి స్కూల్కి కూడా మనం అక్కడ కావాల్సిన కిట్స్ అవన్నీ కూడా 75,000 రూపాయలు లెక్కన అందరికీ అందజేయడం జరిగింది.
అందరికీ చేరినాయి. అలాగే దామినేడు దగ్గర, మన తిరుపతి దామినేడు దగ్గర 28 ఎకరాల్లో మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కడుతున్నాం. అన్ని స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి మీరు మనం ఏదైనా కూడా ఇక్కడ నేర్చుకున్నా కూడా, లేదా కోచింగ్ సెంటర్స్ ఉంటాయి, కోచ్ ఆడ మంచి మంచి కోచ్లు ఉంటారు. మీరు ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆశావాహులు అంటే కూడా వాళ్ళు గ్రేడ్ చేసుకొని నెక్స్ట్ లెవెల్ తీసుకొని పోతారు వాళ్ళు. అంటే ఇప్పుడు ఏదైనా మనం నగి రోడ్ ఏం చేస్తే నగి